సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి ఆషాడ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా వ్యవహరిస్తారు హైందవులకు ఇది మహాపర్వదినం ఈ రోజు నుంచి ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు దక్షిణ దిశకు వాలుతున్నట్టు కనిపిస్తాడు సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో మొదటిది అత్యంత శ్రేష్ఠమైనది ఈ పర్వదినాన గోపద్మ వ్రతం ఆచరిస్తారు నేటి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస్య వ్రతం అవలంబిస్తారు అనేక వ్యాధులకు మూలమైన క్రిమికీటకాలు సంచరించే వర్షాకాలమిది ఈ కాలంలో శాఖాహారులై ఉపవాస వ్రతం ఆచరించాలన్నది ఈ చాతుర్మాస్య వ్రత నియమం ఏకాదశి నాడు ఉపవసించి మర్నాడు చేసి ప్రసాదం తీసుకుని వ్రతం ముగిస్తారు పురాణ గాథ ప్రకారం యమభటులు తమ దుందుబుల కోసం చర్మం కావాలని కోరారు ఆచరించని వారి భార్యల నుంచి అది తెమ్మని ఆయన తన దూతల్ని పంపించాడట నారదుడి ద్వారా విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు ద్వారకలోని స్త్రీలందరితోనూ ఆ వ్రతం చేయించాడు గంగ వంటి తీర్థం తల్లి వంటి గురువు విష్ణువు వంటి దైవం నిరాహారం వంటి తపం కీర్తి వంటి ధనం జ్ఞానం వంటి లాభం ధర్మం వంటి తండ్రి వివేకం వంటి బంధువు ఏకాదశి వంటి వ్రతం లేవని భవిష్య స్కంద పురాణాలు తెలియజేస్తున్నాయి కృతయుగంలో మురాసురుడు తనకు లభించిన బ్రహ్మవరం వల్ల అహంకార పూరితుడయ్యాడు దేవతలను మునులను నరులను హింసించసాగాడు మహావిష్ణువు అతడితో వెయ్యేళ్లు యుద్ధం చేసి అలసిన స్థితిలో సింహవతి అనే గుహలో విశ్రాంతి తీసుకుంటున్నాడు అప్పుడు స్వామి దేహం నుంచి ఓ కన్య ఉద్భవించి ఆ అసురుణ్ణి సంహరించింది అందుకు ఎంతగానో సంతసించిన ఆయన వరం కోరుకోమన్నాడు ఆమె ఏకాదశి తిథిగా విష్ణుప్రియగా లోకారాధ్య కావాలని కోరుకుంది అప్పట్నుంచే తొలి ఏకాదశి అని వ్యవహారంలోకి వచ్చిందని మరో పురాణ కథనం దూర్వాస మహర్షి శాపం నుంచి విముక్తి పొందడానికి అంబరీష మహారాజు హరిభక్తి పరాయణుడయ్యాడు ఏకాదశి వ్రతం ఆచరించి నియమనిష్టలతో ఉపవసించి విష్ణు సాయుధ్యం పొందాడంటారు అలాగే సతీ సక్కుబాయి తొలి ఏకాదశి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వర్తించి మహావిష్ణువులో ఐక్యం చెందిందట దుర్భర దారిద్ర్యంలో మగ్గిన కుచేలుడు ఈ వ్రతం చేసి వాసుదేవుడి అనుగ్రహానికి పాత్రుడయ్యాడని చెబుతారు అందువల్ల అతడు సిరి సంపదలు సకల సౌఖ్యాలు అనుభవించగలిగాడంటారు రుక్మాంగదుడు స్వయంగా తాను ఏకాదశి వ్రతం ఆచరిస్తూనే రాజ్యంలోని ప్రజలందరితోనూ చేయించాలని సంకల్పించాడు దీనివల్ల యమలోకానికి చేరే పాపుల సంఖ్య తగ్గిపోతుందన్న ఆందోళనతో వ్రతభంగం రమ్మని యముడు రంభను పంపాడు ఆమె మోహిని రూపంలో వెళ్లి రుక్మాంగదు ఆకర్షించింది అదే పుణ్యదినాన అతన్ని కోరిన రంభను మరేదైనా అడగమన్నాడు రుక్మాంగదుడు నీ పుత్రిణ్ణి వధించు అని రంభ పరీక్ష పెడితే అందుకు సిద్ధపడ్డాట విష్ణువు ప్రత్యక్షమై రుక్మాంగదుడి వ్రతదీక్షను ప్రశంసించి మోక్షం ప్రసాదించాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు ఇలా పురాణ పురుషులు స్త్రీలు ఎందరో ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మహా అద్భుతమైన ఫలితాలు పొందారని పురాణాలు చెబుతున్నాయి ఈ వర్ష ఋతువు ఆరంభంలో సరిపడని ఆహారాన్ని త్యజించి ఆరోగ్య పరిరక్షణ చేసుకోవాలన్నది పండుగ సంకేతమే తెలుగువారి తొలి పండుగగాను గుర్తింపు పొందిన తొలి ఏకాదశి రోజున ఇలా చేస్తే జన్మ జన్మల పాపం పోతుందని పండితులు ఉవాచ సో చూశారు కదా మీరు కూడా తొలి ఏకాదశి రోజున వ్రతం ఆరంభించి సిరి సంపదలు ఆయుర ఆరోగ్యాలు పొందాలని ఆకాంక్షిస్తున్నాము ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి మీ వారందరికీ షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి